హుక్ స్టెప్ ఛాలెంజ్ అంటే మాకున్న ఆర్టిస్ట్ అందరితో Dance Step నేర్పిస్తాను. సో అదన్నీ వాళ్ళు రిపీట్ చేయాలి. ఫస్ట్ 1 2
1 2.
ఏ చెయ్యి తీస్తావేంట్రా? అది తీరా ఆపోజిట్.
నేను ఒక సైడ్ చేస్తా, అంటే రెండు చేతులు వాడా.
అట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతో.
ఇలాను
ఇలా
1 2 3 start. Hello, and this is same costume. Same కాస్ట్యూమ్లోనే నేను రెండు వ్లాగ్ చేస్తున్నాను. సో ఇంకొకటి వ్లాగ్ వచ్చేసి ఏంటంటే హుక్ స్టెప్ ఛాలెంజ్. అంటే మాకున్న ఆర్టిస్ట్ అందరితో, ఆర్టిస్టే కాదు లైక్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా ఫ్రీగా ఉంటే వాళ్ళతో కూడా నేను ఒక Dance Step నేర్పిస్తాను. సో అదన్నీ వాళ్ళు రిపీట్ చేయాలి. సో ఎవరెవరు ఎలా చేస్తారు అనేది ఈ వ్లాగ్. సో will see, ఈ వ్లాగ్ ఫనీగా ఉంటుంది మీకు. ఓకే, సరే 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 ఇప్పుడు
ఎంట్రీయా? ఎంట్రీయా? మన చెప్పు జరగ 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 నేనేంటో అనుకుంటున్నాను. ఎంట్రీయా?
అవునరా.
ఓకే, మళ్ళీ ఓకే.
ఓకే. సరే జరుగు.
అదే entry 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 entry
entry వా
జాతి రత్నాలు రా మీరు.
ఎంట్రీ అన్నావా?
సరే ఇప్పుడు సెకండ్ బ్లాగ్. దీంట్లో ఎవరైనా సీరియస్గా చేయలేదంటే మీ పైన ఒట్టు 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 అంతే. ఓకేనా?
కలిసి నీ పైన ఒట్టు.
సరే ఇది ఒకటి ఏంటంటే తెలుసా, డాన్స్ ఛాలెంజ్. ఒక స్టెప్ నేర్పిస్తాను. ఇప్పుడున్న ట్రెండింగ్ రీల్ ఒకటి చేయాలి. సో ఇప్పటి వరకు ఒక 600 ఎపిసోడ్ అయిందా? యా, 600 ఎపిసోడ్ అయింది. ఒక్కసారి కూడా ఎవరు రీల్ చేయలేదు మా రూమ్లో ఉన్న వాళ్ళందరూ. సో ఇప్పుడు ఫస్ట్ టైం నా వ్లాగ్లో ఒక స్టెప్ ఓపెన్ చేయించట్లేదమ్మా, రీల్ చేపిస్తున్నాను.
సీరియస్ అంటే నవ్వుతారు.
సీరియస్ ఇప్పుడు రెడీ. ఏంటి తెలుసా, ఈ స్టెప్ వేయాలి. ఓకేనా? సరే ఫస్ట్
ఒక్కొక్కరు చేయాలా?
లేదా ఒకరికి లేదు లేదు, ఒక్కొక్కరే చేద్దాం.
అందరు కలిసి చేస్తారా?
ఓకేనా?
అందరు కలిసి చేస్తే
సరే వెళ్ళు వెళ్ళు బామ్మ ఫస్ట్ గా.
నా మీద వద్దు.
అమ్మ క్లాసికల్ డాన్సర్.
సరే ఫస్ట్ నేర్పిస్తాను.
ఏం కాదు ఏం కాదు.
ఫస్ట్ లెగ్ ఇటు.
కాదు, ఫోన్ ఎవరైనా పట్టుకోమని వద్దు, నీ చూసుకుంటే
వద్దులే, నేను నేర్పిస్తా. నేను వద్దొద్దు, నేను నేర్పిస్తాను. చూసుకోండి.
నాదా?
ఫస్ట్ 1
1
1
2
2 ఏంటి ఇక్కడ క్లాస్
అక్కడ కాదురా, ఇక్కడ. 2 1 2 3.
ఎక్కడ ఇక్కడ
ఏ చెయ్యి తీస్తావేంట్రా? అది తీరా ఆపోజిట్.
నేను ఒక సైడ్ చేస్తా, అంటే రెండు చేతులు వాడా.
అట్లుంటది మరి మనతోని, అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
రెండు వాడాలి రీ. నువ్వు ఇది పట్టుకోరా ఇటు. ఓకేనా? ఇలా నువ్వు
ఇలాగా
ఎలా ఇలా
ఇలాగ ఇలాగా.
రాదు మరి.
1 2.
1 2
అది అయిన తర్వాత వదిలేది, చేయి వదిలేసి
ఈ చెయ్యి.
అది వదిలేరా.
ఓకే.
1 2.
1 2
1 2
నా లెగ్. 1 2.
1
1 2
అదే రెండు ఒక్కసారినే చేయాలి.
ఫస్ట్ ఒకటి ఎప్పుడు అవ్వదు, ఇంపాసిబుల్ అది.
అరే రెండు చేయాలి బామ్మ, చేయి బామ్మ, చూడు చేయి. 1.
1 2
థర్డ్ జనరేషన్ రా.
నేను నెగటివ్.
సరే
1 2
1 2.
నేనే మర్చిపోయా.
ఇగో చెప్తా చూడు, కాలు రెండు ఇలా పెట్టేసి.
ఉండరా. సరే సరే, నెక్స్ట్ ఇది ఇలా హ్యాండ్. ఓకేనా? 1 2. ఇలా ఇలా కాదమ్మ. ఓకేనా? సరేనా? అంతవరకు చేయండి చాలు.
చేసాం కదా.
ఇప్పుడు మ్యూజిక్ వేస్తాను రా. ఏ రా రా, నువ్వేంట్రా?
ఏ పువ్వులన్నీ ఊడిపోతున్నాయి.
ఇందులో ఏది చేయాలి?
ప్రేమ సరిపోవట్లేదని
నువ్వు మమ్మల్ని రేప్ చేసావు, మేము నిన్ను రేప్ చేసామా?
తెలీదు. సరే ఓకే రెడీ.
ఓయ్ ఎక్కువ నాశనం అయిపోతున్నాయి పువ్వులు, గోలేస్తారండి.
ఏదో చెప్పావేంటి?
అదే మ్యూజిక్తో.
మేడం కొంచెం బయట పెట్టండి. ఆ పిన్నుండి పెట్టండి.
ఓకేనా? చేద్దామా?
ఎన్నిసార్లు చేస్తారు?
ఇప్పుడు సీరియస్ గా రెడీ?
ఏం సీరియస్ కానీ ఇది తెలియలేదు.
సుబ్రారా తెలిసింది కదా, అంతే. ఏమొస్తుందో చెయ్యి ఇప్పుడు. రెడీ? 1 2. పైకి వెళ్ళి కిందకి రా.
3 4
రెడీ? 1 2 3 స్టార్ట్.
ఏంటి? అయ్యో కళ్ళు తెరిస్తే పక్కకు తీసుకెళ్ళాలి, నేనే సపోర్ట్ ఇవ్వాలి.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
కూర్చోండి కూర్చోండి.
నీకేమొస్తుంది? నీకు లూజ్ మోషన్ ఏమైనా వస్తుందా చెప్పు.
అయ్యో
లూజ్ మోషన్ వాష్రూమ్కి వెళ్తావా నువ్వు?
ఎస్.
ఏ
ఏ ఉండు, పేషెంట్ పట్టుకోండి, పేషెంట్ పట్టుకొని.
సరే ఆమె పడుకుంటుంది, నువ్వు రా.
షో తనకి ఇది కావాలి, ఇలా ఇలా అనాలి, ఇలా.
ఏది కావాలి? ఇది కావాలా? ఇది కావాలా? రే రారా బామ్మ రా.
ఇక చేస్తున్నాను.
ఏ ఇప్పుడు సీరియస్ గా చేయకపోతే చూసుకోండి, మీ పైన ఒట్టేసా నేను.
బామ్మ
అందుకే సగం మీ కళ్ళు తిరిగాయి.
వ్లాగ్ అంటే డాన్స్ చేయడం అంతే కదా, ఇదైతే చేస్తే అయిపోయినట్టే.
ఆ సాంగే చేయాలి. రెడీ?
చూపెట్టు, పాప ఎలా చేసిందో చూపెట్టు.
రెడీ 1, ఒక్కసారి చూడు.
ఇలా తిరిగేవి కదా, తిరగొద్దా?
Ready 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 1 2 3 start.
తిరుగుదాం. అమ్మ డాన్స్ రాము బాగా చెప్తుంది. వెరీ నైస్, బాగుంది, Fantastic, bye, very
సూపర్ అమ్మా. okay,
Fantastic fantastic, సూపర్.
good, చాలా బాగుంది. నైస్ వ్లాగ్ అమ్మా, ఎంజాయ్.
ఇది జాగ్రత్తగా
నువ్వు ఇచ్చు, నేను పెట్టుకుంటా.
చాలా అలసిపోయినబ్బా డాన్స్ చేసి, కాలు సౌండ్ కాలు
మీరు వెళ్ళొచ్చు. నీది కూడా.
కాళ్ళు
పట్టేసా డాన్స్ చేసి పెక్కలు బాగా
కొండ పగిలిపోతుంది నీకు.
ఏంటిది?
మసాజ్ ఏమైనా
ఏమైందమ్మా?
హెల్ప్ చేస్తావా?
సౌండ్
షుగర్ లేదే, తాగు.
నెత్తి పైన పోయాడు నీకు షుగర్ ఎందుకురా?
కాదే,
అక్క టేస్ట్
ఆల్రెడీ
తాగుతాను.
చేస్తుందా?
స్వీట్ ఉందంట.
ఆల్రెడీ నేను చాలా స్వీట్గా ఉన్నాను.
కాదు ఇదో అక్కడ చీరేస్తుంది కాలు డాన్స్ చేసి చేసి కాళ్ళు
తాగుతావా?
వద్దు నాకు,
ఓ పువ్వులు ఊడిపోతున్నాయి.
ఊడిపోని.
నాకేం హెయిర్ డ్రెస్సరే కావాలి.
షార్ట్లో కూడా వెళ్ళదా చీర కట్టుకో.
Okay, thank you so much. అట్లుంటది పెంట.
నువ్వు డాన్స్ చేసి చేసి నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది.
ఏం చేసామని వచ్చిందమ్మా నీకు బ్యాక్ పెయిన్. సరే నెక్స్ట్ బక్రా దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ఏంటి తెలుసా? Hi Satvik sir, bye.
hi.
Hi Teja sir, మీరు ఎప్పుడూ ఉంటారులేండి.
బావ ఎప్పుడు అందరితో ఉంటాడు.
ఇప్పుడు టాస్క్ ఏంటంటే డాన్స్ చేయాలి నాతో మీరు. ఏమంటారు మీరు? ఏదో ఇటు వస్తే అయిపోతుంది కదా, మీరు లేరు ఫీల్డ్లో.
కాదు, నీతో డాన్స్ చేయడం అంటే
చాలా కష్టమే.
చాలా బాగా వస్తున్నారు చూడండి. ఓకే, ఇప్పుడు టాస్క్ ఏంటంటే మీరిద్దరూ నాతో ఒక Dance Step వేయాలి.
ఏ స్టెప్? నా స్టెప్పేనా?
నేను చెప్తా, అది మీరు చేయాలి. ఇప్పుడు ఫేమస్ ట్రెండింగ్లో ఉన్న ఓల్డ్ సాంగ్ ఏంటి చెప్పండి?
అదే ఇలా పెట్టి ఇలా ఇలా.
ఇలా పెట్టి ఇలానా?
రెడీయా?
ఓకే, రెడీ అని తెలుసు, వచ్చేస్తాం. ఇక్కడే కూర్చున్నాం కదా.
మేము షార్ట్లోనే ఉన్నామండి. ఈయనే కో డైరెక్టర్ గారు.
సరే, ఈయన కూడా ఎడిటర్ ఎప్పుడు చూసినా వచ్చేస్తేనే ఈయన ఫేస్ చూడండి, ఒక ఫ్రేమ్ లో పెట్టేస్తా.
ఎప్పుడు నవ్వడు, ఎప్పుడు నవ్వడండి. ఆ ఫేస్ ఎప్పుడు అలాగే పెట్టుకుంటాడు.
ఒక్కసారి దాన్ని చూసి నవ్వు సరిపోద్ది కదా.
అబ్బా స్మైల్ కి
మీరు ఒకే ఒక సెకండ్ వస్తాం, అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఏంటి తెలుసా స్టెప్? ఒక్కసారి నేర్పిస్తాను, లేవండి పైకి.
ప్రదీప్ ఇట్రా అమ్మా, డాన్స్ మాస్టర్ నాకు తెలీదు,
తెలుసు కదా మరి, నేనేంటి నేర్పించడం. రెడీ, సాంగ్ పెట్టరా, ఫోన్
నేర్పించాలి.
నాకు రాదు, ఎలా పడితే అలా వేసేస్తాను మళ్ళీ.
ఇవ్వరా ఫస్ట్. ఫోన్ నేను నేర్పియను, మీరు చూస్తారంట నా ఫోన్లో, చూసి మీరే వేయాలి ఇప్పుడు, ఓకేనా?
ఓ పెద్ద టాస్క్ ఏనా ఇది?
అంతే అంతే. 2 minutes silence for this non sing dance. చూసుకోండి
మేము కూడా ఇలా అనాలా?
ఇప్పుడు, చూడండి.
డాన్స్
ఓకే రెడీ, అంతే.
ఇలాగే వేయాలా మేము కూడా?
ఒక్కసారి చూసారు కదా, రెడీ, స్క్రోల్, రెడీ 1.
అటు వెళ్తావా ఇటు వెళ్తావా ఫస్ట్ అది చెప్పు.
అటు వెళ్తాం, ఇటు వెళ్ళాలి బాస్,
మీరిద్దరు ఎక్కడైనా వెళ్ళండి, నేను ముందుకు వెళ్తా, మీ ఇష్టం
నువ్వు ముందుకు వెళ్తావా?
ఇలా పెట్టి ఇలా వెళ్ళాలి కదా.
సార్ అది.
ఓకే.
Ready 1 2 3 start.
அபிராமியே தாலாட்டும் சாமியே நான் தானே தெரியுமா?
<laughs>
అమ్మా
I think నాకన్నా బాగా సాత్విక్ సార్ చేశారు, సాత్విక్ సార్ నాకన్నా బాగా చేశారు. సో ఎవరి డాన్స్ మీకు ఇష్టమైందని?
మీకు నచ్చితే KRISH అని పెట్టి స్పేస్ ఇచ్చి 9 అని పెట్టి నాకు ఓట్ చేయండి ప్లీజ్.
నైనా
9 9 పెట్టి చేయాలా?
ఓట్ చేయండి, ఓకేనా?
నాకు కూడా బాక్స్ వేయండి కొంచెం.
So thank you for your beautiful step.
Thank you.
Thank you, మీరు చాలా బాగా స్టెప్ వేశారు. ఆ అవార్డు మీకే ఇస్తున్నారంట. Next YouTube award goes to Satvik sir.
Thank you so much.
Okay, thank you for watching my vlog. Bye.
Thank you.
And చూసారు కదా మా ఆర్టిస్ట్ అందరూ ఎలా స్టెప్ వేశారు అనేసి. So don't miss to watch Soundarya Reddy YouTube channel. And ఇలాంటి ఫన్నీ ఫన్నీ వీడియోస్ ఇంకా కంటిన్యూ చేద్దాం. సో ఇప్పటివరకు టైం దొరకలేదు అండ్ సారీ, నేను కూడా మిస్ అయ్యాను, మీరు కూడా మిస్ అయ్యారు. చాలా మెంబర్స్ నాకు నా కమెంట్స్లో అందరూ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి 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 అని. సో దాంట్లో ఆఫ్టర్ లాంగ్ టైం నేను వీడియో పోస్ట్ చేస్తాను. I think ఈ వ్లాగ్ మీకు చాలా ఇష్టమైంది అనుకుంటాను. Okay, keep loving, keep sharing your smile. Bye bye.